తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామం అరుంధతీయపేటలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వీచేసినటువంటి దళిత నాయకులు పెద్దిరాజు కండేల్కా మాట్లాడుతూ సుమారుగా 200 సంవత్సరాల తర్వాత బ్రిటిష్ కబంధ హస్తాల నుండి దాస్య విముక్తిని చేయడానికి ఎందరో మహానుభావులు కృషి ఫలితమే ఆగస్టు 15 భారత స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. దీనికి సంబంధించి డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి 1950 జనవరి 26న భారతదేశ దిశా నిర్దేశితాలను సూచించారని, ప్రతి పౌరుడు బాధ్యతగా మెలగాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో గుమ్మలదొడ్డి గ్రామ సర్పంచ్ చెరకన మురళి, అబ్బిరెడ్డి చిన్ని, 4వ వార్డు మెంబరు ఇండుమల్లి వెంకటలక్ష్మి, అరుగొల్లి ముసలయ్య, చిరంజీవి, సురేష్, ముత్యాలు, నాగేంద్ర, రాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి మనం సాధించింది ఏంటి అన్న విషయాల్లో మరి కోకొల్లలు. మరి 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించి అస్తవ్యస్తం చేసి మన దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ కూడా వారి దేశానికి తరలించుకుపోవటం, మరి అన్ని వనరులున్న భారతదేశాన్ని పేద దేశంగా మార్చడం జరిగింది. మరి ఈ తరుణంలో అనేకమైనటువంటి విప్లవాలు చేసి మన స్వతంత్ర సమర యోధులు మరి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, మరి గాంధీజీ, ఇలాంటి వారు మరి ఎందరో మహానుభావులు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఇలాంటి వారందరూ మరి త్యాగ ఫలితమే మరి స్వతంత్రం అని ఈ రోజున మనం చెప్పుకుంటున్నాం. మరి 1947 ఆగస్టు 15న మరి మనకు అర్ధరాత్రి స్వతంత్రం రావటం జరిగింది. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మరలా రిపబ్లిక్ డే అని మనం ఎందుకు జరుపుకుంటున్నాం అన్న ఆలోచన మనకి మరి కలగాలి. ఎందుకంటే మరి బ్రిటిష్ వారు మన దేశానికి స్వతంత్రం అంటే ఇచ్చారు తప్ప మరి యొక్క దిశ నిర్దేశిత, దేశాన్ని ఎలా పరిపాలించాలి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఎంతమంది ఎంపీలు ఉండాలి, దేశ సమగ్రత సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవటానికి దిశా నిర్దేశిత అనేది మనకు ఉండాలి. కాబట్టి మనం ఒక రాజ్యాంగం అనేది తయారు చేసుకోవాలని ఆలోచించి 1949 మరి నవంబర్ 26వ తారీఖున మరి ఆ రాజ్యాంగాన్ని పార్లమెంటుకు బాబు రాజేంద్ర ప్రసాద్, అప్పటి రాష్ట్రపతి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ యొక్క పార్లమెంట్ లో సమర్పించడం జరిగింది. తదుపరి తర్జన భర్జనలు జరిగిన తర్వాత మరి ఈ రోజు అనగా మరి జనవరి 26 మరి ఈ రోజు మనం జరుపుకుంటానికి కారణం అవుతుంది. అనగా ఆ రోజు మరి 1950 జనవరి 26వ తారీఖున మరి పూర్తి స్వాతంత్రతతో కూడినటువంటి భారతదేశంగా ప్రకటించడం జరిగింది. మరి మనకి ఆ రోజు మరి రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని 395 అధికరణలు మరి 8 షెడ్యూళ్లుగా మరి దాంట్లో రాసి మరి భారతదేశానికి మరి సంబంధించినటువంటి మరి వనరులు ఏ విధంగా ఉన్నాయి, భారతదేశాన్ని దిశ నిర్దేశిత ఏంటనేది దాని గురించి ఆ యొక్క రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అప్పటి నుండి 1950 జనవరి 26 నుండి కూడా మన భారతదేశం స్వతంత్ర దేశంగా మరి దిశా నిర్దేశించినటువంటి దేశంగా మరి ప్రకటించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం కూడా మనం జనవరి 26వ తారీఖు మరి రిపబ్లిక్ డేగా జరుపుకోవడం జరుగుతుంది.
టీవీలోకి వస్తుంది వెళ్ళు, టీవీలోకి వస్తుంది వెళ్ళు. వెళ్ళినా నేను వెళ్ళు.
మరి రిపబ్లిక్ డే రోజును మరి ఈ యొక్క రాజ్యాంగం సులువుగా రాసించారా, మరి సులువుగా జరిగిన పనా ఇది అని మనం ఆలోచించుకున్నట్లయితే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు 6 సభ్యుల్ని మరి అప్పటి ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. మరి ఇచ్చినప్పుడు దీంట్లో మరి బిఎన్ రావు, కేఎన్ మున్షి, మరి కేతాన్, మరి రంగస్వామి, మరి ఇలాంటి వారు ఎంతమందో మరి దీంట్లో సభ్యులుగా ఉండటం జరిగింది. సభ్యులుగా ఉన్నారు. 7 సభ్యులతోటి రాజ్యాంగ రచనా సంఘానికి చైర్మన్ గా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండటం జరిగింది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన దగ్గర మనం పనిచేయటం ఏంటనో లేకపోతే ఆయన చెప్తే మనం వింటం ఏంటనో మరి ఆలోచన ఉందో ఏమో మనకైతే తెలియదు. కానీ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వాయిని విడిసి మరి దూరం అవటం జరిగింది. ఏంటంటే ఇద్దరు మరి ఆస్తమా పేషెంట్లుగా మరి ఢిల్లీ వాతావరణాన్ని తట్టుకోలేక దూరంగా వెళ్ళిపోవడం జరిగింది.
అయింది అసలు.
మూడో వారు మరి హార్ట్ పేషెంట్ గా అమెరికాలో జాయిన్ అవడం జరిగింది. ఈ విధంగా అనేక విధాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఒంటరిగా చేయటం జరిగింది.
అయిపోయిందండి,
ఒంటరి పోరులో కూడా మరి పటిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశానికి అందించడం జరిగింది.
ఐదు అయిపోయింది, అయిపోయింది.
కాబట్టి మరి ఈ విధంగా మరి అనేకమైనటువంటి విధానాలతోటి అనేకమైన శ్రమలు వచ్చి కూడా ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి మరి ఈ రోజున మరి ఈ యొక్క రాజ్యాంగం మరి